అక్కడికి క్లోజ్ అయిపోయింది రెండు వేల పదహారులో క్లోజ్ అయిపోయింది ఆ పేపర్ తీసుకొని ఆ పేపర్ ఎన్నో పట్టుకొని ఇది చూపిస్తారు మీకు నిన్న నేనన్నా బాధ్యత గల ప్రభుత్వం జరుగుతున్న పరిణామాలు ఏంది రైతాంగం అక్కడ ధర్నా ఎందుకు చేస్తుండ్రు అక్కడ కంపెనీ రావద్దని వాళ్ళు రోడ్ల మీదకి ఎందుకు వచ్చిన అది పరిష్కారం చేస్తే బాగుంటుంది కానీ ఏదో టీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేయాలి మమ్మల్ని టార్గెట్ చేయాలి అనే సంకల్పం నిన్న మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు మీరు మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవాలి ఫస్ట్ ఎలిగేషన్ చేసేటప్పుడు మీరు అన్ని విషయాలు తెలుసుకొని మీరు విమర్శ చేస్తే బాగుంటుంది ఏది తెలియకుండా మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్స్ అండ్ ఫారెస్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్స్ ఇచ్చే ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది కూడా నిలవకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి నేనేదో దాంట్లో క్యాబినెట్లు ఉన్నా అని చెప్పి గట్ల మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు మీరు అందుకే ప్రజలలో అభాసు పాలవుతున్నారు ప్రతి దాంట్లో కూడా మీరు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడి తెలియని విషయాలు మాట్లాడి అబాస్ పాలు కావద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదంతా కూడా చెప్పే అవసరం లేదు మీరు అనవసరంగా లేనిపోని అంశాలను అన్నీ లేని ఉన్నట్టు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి న్యాయం చేయండి రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ఎందుకు రోడ్ల మీదకి వస్తుర్రు వాళ్ళకి న్యాయం చేయండి అదోదులు పెట్టి మీరు ఈ పనికిరాని ఎలిగేషన్స్ పెట్టవలసి లేని రెండోది లేనిపోని క్రియేట్ చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తాను నేనేమంటే దాని డెప్తుకి వెళ్తే నేను అప్పుడు ఆ కన్సల్ట్ మినిస్టర్ కాదు ఒకటి నేను డెప్త్కి వెళ్తే చాలా సబ్జెక్టు చెప్తా ఇప్పుడు ఆ రోజుల్లో సింగిల్ విండో అని పెట్టింది గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేదేమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడనేమో సింగిల్ విండో పెట్టారు ఆ అప్రూవల్ అనేది సింగిల్ విండోలో పోతే అవి అది తెలుసుకుంటే మంచిగా ఉంటుంది ఇంకా నాకు సంబంధం లేదు ఇంకా నేను డెప్త్కి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చెప్పవలసిన అవసరం లేదనే నేను అది వదిలేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ సవాలు ఏమంటున్నా కంటే ఆడికి ఎక్కడ అంటే అక్కడ నేనేమంటున్నా ఒకవేళ నిజంగా సంబంధం ఉంటే నేను రాసిచ్చేస్తా అంటున్నా కదా మీరు డాక్యుమెంట్ ఏమన్నా రెడీ ఉంటే తెచ్చుకోండి రాసి ఇచ్చేస్తాను అని చెప్తున్నా దాంట్లో ఎరికి తగ్గేది ఏం లేదు నేనేమంటా మీరు ఎప్పుడన్నా కానీ విమర్శలు చేసేటప్పుడు అథెంటిక్గా చేయండి ఏది పడితే అది మాట్లాడకండి ఎందుకంటే మీరు బాధ్యత గల వ్యక్తులు అబాస్ పాలు కావద్దరే మీకు రెండోది నేను వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు మీరు గూగుల్లోకి వెళ్తే టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు నేను దాంట్లోకే తీసేదే ఇప్పుడు మీకు ఇచ్చినాయి అదే అన్న నేను తీసిన దాంట్లకైనా చెప్తున్నా ఇదే పెద్ద సీక్రెట్ కాదు దాపరికం కాదు దాచుకునేది కాదు క్లియర్గా దీంట్లో చూడండి వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు ఎప్పుడు రాజీనామా చేసి పక్కనే ఉన్నారు దాని పక్కనే అది వర్కౌట్ కాదని చెప్పి తప్పుకు అప్పుడే ఇది ఇప్పుడు కాదు ఎనిమిది సంవత్సరాల క్రితం ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న డెవలప్మెంట్ గురించి చెప్పమంటే ఈ పనికిరాని అంశాలన్నీ తీసుకొస్తాం అది ఇక ఉంటుంది కదా బాస్ రాజకీయాలల్లో ఏం చేస్తాం ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే రాజకీయాలల్లో ప్రతి అంశంలో కూడా నోన్ పర్సన్ ఉన్నోళ్ళు ఫెమిలియర్ ఉన్నోళ్ళని టార్గెట్ చేయడం సర్వసాధారణంగా జరుగుతాయి సరే అవన్నీ సందర్భం వచ్చినప్పుడు చూపిస్తాం కానీ ఇప్పుడు ఏంటంటే బాధ్యత గల వ్యక్తులు నా సలహా మీరు విమర్శ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా చేయండి తెలుసుకొని చేయండి చేయొద్దని నేను చెప్పను కానీ తెలుసుకొని చేస్తే మేలు కదా ప్రజల్ని మీరు కన్ఫ్యూజన్లో క్రియేట్ చేస్తూ ఇష్యూ ఒకటి ఆ ఇష్యూని సాల్వ్ ఎట్లా చేయాలి అదువులు పెట్టి డైవర్ట్ చేయడానికి ఇది ఒక పనికి ఎలిగేషన్స్ పెట్టి ఆ తప్పు కదా నేనేమంటున్నా ఫస్ట్ టైం కాబట్టి నేను అంత దాకా పోతలేను తప్పకుండా లీగల్ ప్రొసీడ్ కావచ్చు కానీ నేనేమంటా అంటే ఓ బాధ్యత గల వ్యక్తులు కాబట్టి ఇప్పటికైనా కానీ మాట్లాడేటప్పుడు ఆచితూచి అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని అని చెప్తున్నాను ఫర్దర్గా జరిగితే మాత్రం తప్పకుండా లీగల్గా ప్రొసీడ్ అవుతుంది థ్యాంక్ యూ నేనేమంటున్నామా అది మన మన గవర్నమెంట్ అది కాదమ్మా అది అంతా ప్రాసెస్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఎంఓఇఎఫ్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చేది స్టేట్ గవర్నమెంట్ సంబంధం ఉండదు స్టేట్ గవర్నమెంట్కి ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ కావచ్చు వేరే ఏమన్నా ఉంటే వాళ్ళు సింగిల్ విండోలో అప్లై చేస్తారు సింగిల్ విండోలో ప్రాసెస్ జరుగుతుంది అది పర్టికులర్ ఏమి ఉండదు అంటుంది రాజమండ్రిలా సంతోషం సంతోషం రెండు వేల ఇరవై మూడు అంటారు వీళ్ళు రాజీనామా చేసింది రెండు వేల పదహారు రెండు వేల పదహారు మీ కాపీ ఇచ్చిన రెండు వేల పదహారు అంటే ఏడేళ్ళ తర్వాత రెండోది ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కాదు అది తెలుసుకోమని అది ఇచ్చేది అంతా సెంట్రల్ గవర్నమెంట్ లోకల్ ఫెసిలిటీస్ కోసం సింగిల్ విండోలో వాళ్ళు అప్లై చేసుకుంటారు ఎవరన్నా ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు అది రొటీన్ ప్రాసెస్ అది అది సంబంధం లేని అంశాన్ని బురదజలు నేనేమంటా వాళ్ళ పాపం రైతులంతా రోడ్డు మీదకి వచ్చిర్రు వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయమని వాళ్ళు అంటారు ఫ్యాక్టరీ అక్కడ మీరు అది చేయమంటే అది వదిలిపెట్టి ఇదేం చెప్పుడా రెండా వాళ్ళే చెప్తున్నారు పెట్టిస్తున్నాం మేమే రెచ్చగొడుతున్నాం మేమే పెట్టించడంలో మేమే అయితే మేము ఎందుకు అవుతాం మాది ప్రధాన ప్రతిపక్ష పార్టీ మా బాధ్యత ఏంది ప్రజల పక్షాన పోరాటం చేయాలి అదే మా బాధ్యత ఇప్పుడు మీకు వికారాబాదు లగచెర్ల చూసారు ఇనిషియల్గా ఆ రోజు గొడవ జరిగినప్పుడు మీ సమక్షంలోనే దీనికంత ప్లాను స్కెచ్ చేసిందంతా కేటీఆర్ గారు నరేందర్ రెడ్డి అని చెప్పి చెప్పారు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అంతా ఫీల్డ్ విజిట్ చేస్తే ఏం చెప్తారు ఎటువంటి హరాస్మెంట్ జరిగింది ఏ విధంగా టార్చర్ చేసిర్రు ఏ విధంగా కొట్టినరు మరి వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు పోయినప్పుడు చెప్తురు కదా మీ పేపర్లో టీవీలోనే వస్తుంది కదా దానికి ఈడ కూర్చోండి అంటే ఈడుకెళ్ళి ప్లాన్ చేసిరని చెప్పిరాళ్ళు అప్పుడు ఇప్పుడు రియాలిటీ ఏందనేది తెలిసిపోయింది కదా కాబట్టి నేను ప్రభుత్వానికి సలహా ఇచ్చేది ఒకటే మీరు ఏదైనా బాధ్యతగా చేయండి రియాలిటీగా పోండి అనేసరి లేనిపోని అంశాలని ఇష్యూ ఒకటి జరుగుతుందంటే మీరు మందు వేరే దగ్గర తోలాడతాం ఇష్యూ దగ్గర తోలాడండి ఫస్ట్ ఇక ఏమంటున్నా చూస్తుంది ఇప్పుడు కోర్టు కూడా ఈరోజు ఏం కామెంట్ చేసింది ఫుడ్ పాయిజన్ మీద ఇక మీ అటెన్షన్ డైవర్ట్ కావాలంటే ఏదో బట్ట ఒక మీద కాల్ చేసేసేయాలి అది డైవర్ట్ అయిపోతుంది అది కాదు కదా పద్ధతి ఇక నేనేమంటున్నా బాస్ ఇప్పుడు ఇప్పుడు ఏం సంవత్సరం అవుతుంది కదా మాట్లాడండి చూద్దాం ఇక నేనేమంటున్నా గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది ప్రజలు ఇబ్బందులు ఉన్నారు రైతులు ఇబ్బందులు ఉన్నారు నిరుద్యోగులు ఇబ్బందులు ఉన్నారు మహిళల ఇబ్బందులు ఉన్నారు ఆ పని చూడండి ఫస్ట్ థ్యాంక్ యూ